హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Maruti Suzuki Ertiga V D I S H V S smart hybrid engine car అయితే తీసుకురావడం జరిగిందండి. ఈ కారు చూసుకున్నట్లయితే ఢిల్లీ కారు, ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్ల ఫైనాన్స్లు రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మంచి చేతికి అయితే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇస్తే కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం అయితే జరిగిద్దండి. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మం డిస్టిక్ ఖమ్మం లోకల్లో కూడా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. ఇక ఇప్పుడు మన ముందున్న కార్ మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పదిహేడు మోడల్ అండి. రెండు వేల ముప్పై రెండు దాకా ఆర్సీ వ్యాలిడిటీ అయితే ఉందండి. రీడింగ్ చూసుకున్నట్లయితే తొంభై రెండు తొంభై వేల కిలోమీటర్లు అయితే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. షోరూమ్ ట్రాక్ అయితే ఉందండి. ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కారుకి ఢిల్లీలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే రెండు వేల పదిహేడు నుంచి ఇప్పుడు దాకా కూడా ఫస్ట్ ఓనర్ అండి. ఫ్రెండ్స్, కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ముందుగా ఈ కారు ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవు. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుంది. అలాగే గేర్స్ చాలా స్మూత్గా పడుతున్నాయి. గేర్ బాక్స్ ఎటువంటి ప్రాబ్లం లేదు. సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదండి. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే ఈ నాలుగు ఈ కారుకున్నటువంటి నాలుగు టైర్స్ కూడా డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. స్టెప్నీ చూసుకున్నట్లయితే ఒక యాభై శాతంగా అయితే ఉందండి. మైలేజ్ వన్ లీటర్ డీజిల్కి హైవే మీద పద్దెనిమిది నుంచి ఇరవై రెండు మధ్యలో అయితే మైలేజ్ అయితే వస్తుంది. మంచి మైలేజ్ అయితే వస్తుంది. ఎస్హెచ్విఎస్ స్మార్ట్ హైబ్రిడ్ ఇంజన్ కాబట్టి A C working, rear A C vents working, music system working, power steering ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ అయితే ఉన్నాయి. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే టూ కీస్ అయితే ఉన్నాయి. సేఫ్టీ పరంగా రెండు air bags, A B S, reverse parking sensors ఉన్నాయి. సీట్ కవర్స్ వందకి ఎనభై శాతం అయితే ఉన్నాయండి. కారు బాడీ పరంగా గ్రే కలర్ కార్ అండి. ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కారు. అక్కడక్కడ గీతలు పడితే మాత్రం అక్కడక్కడ టచ్ అప్లు అనేది కామన్ అండి. పిల్లర్స్ విషయంలో రైట్లో ఉన్నటువంటి నాలుగు, లెఫ్ట్లో ఉన్నటువంటి నాలుగు, ఎనిమిది పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్ ఫ్రంట్లో ఉన్నటువంటి రెండు యాప్రాన్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కంపెనీ పేస్టింగ్తో ఉంది. అలాగే ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్, రేడియేటర్ పట్టి, డోర్కి వచ్చే పేస్టింగ్, బాడీకి వచ్చే పంచింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కాదండి. ఇన్సూరెన్స్ చూసుకున్నట్లయితే ప్రస్తుతానికి ఇన్సూరెన్స్ అయితే లేదండి. మీరు ఎవరైతే కారు కొనుక్కుంటారో కొనుక్కున్న వాళ్ళు ఇన్సూరెన్స్ అనేది కట్టుకోవాల్సి ఉంటుంది. థర్డ్ పార్టీ నాలుగు నుంచి నాలుగు వేల ఐదు వందల రూపాయలు థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఇద్దండి. ఈ కార్ కాస్ట్ ఢిల్లీలో ఆరు లక్షల ఇరవై వేల రూపాయలు అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు. ఇందులో బార్గెనింగ్ ఉంది కానీ పది ఇరవై వేల మధ్యలో అయితే బార్గెనింగ్ అయితే ఉంది. అంతకైతే బార్గెనింగ్ అయితే లేదు. ఆరు లక్షల ఇరవై వేల రూపాయలు కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఒకసారి కార్ మొత్తం చూపిస్తాను. చలో వచ్చేయండి ఫ్రెండ్స్, చూడొచ్చండి. Maruti Suzuki Ertiga V D I S H V S smart hybrid engine car అండి. బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. మైనర్గా చిన్న చిన్న అయితే ఉన్నాయి, అయితే కామన్ అండి. వందకి దాదాపుగా చూడొచ్చు ఎనభై నుంచి తొంభై శాతం హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. బంపర్ కానీ గ్రిల్ కానీ ఫాగ్ ల్యాంప్స్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి. కార్ యొక్క లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి, అవి అయితే కామన్. అలాగే అక్కడక్కడ టచ్ అప్లు అనేది కూడా కామన్ అండి. అరవై నుంచి డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు.
చాలా నీట్గా పర్ఫెక్ట్గా ఉంది. వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక అరవై శాతం అయితే ఉంది. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి. అలాగే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ కానీ, బంపర్ కానీ, డిక్కీ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే డిక్కీ స్పేస్ కూడా చూడొచ్చు, స్పేషియస్గా అయితే ఉంటుంది. అలాగే ఎక్కడ బాడీ పంచింగ్ కానీ, లైనింగ్ కానీ, పేస్టింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, జెన్యున్గా అయితే ఉంది. అలాగే డోర్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే ఒక యాభై శాతం స్టెప్నీ టైర్ అయితే ఉంది. అలాగే చూడొచ్చండి, డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. డోర్కి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. సీట్ కవర్ చూసుకున్నట్లయితే ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. థర్డ్ రోలో ఉన్నటువంటి సీట్ కవర్స్ ఎనభై శాతం అయితే ఉన్నాయి. రూఫ్ మొత్తం చాలా నీట్గా ఉంది. రియర్ ఏసీ వెంట్స్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే కీస్ చూసుకున్నట్లయితే కార్కి టూ కీస్ అయితే ఉన్నాయండి. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. మిర్రర్ కంట్రోల్స్ అయితే ఉన్నాయి. ఫోల్డబుల్ మిర్రర్స్ అండి. డోర్ పేస్టింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. ఎనభై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. చూడొచ్చు, రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. కీస్ టూ కీస్ అయితే ఉన్నాయి. సేఫ్టీ పరంగా ఈ కార్లో రెండు air bags, A B S, reverse parking sensors అయితే ఉంటాయండి. ఒకసారి ఈ కార్ సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుంది చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ అయితే ఉన్నాయి. ఏసీ కూడా చిల్డ్ ఏసీ అండి. అలాగే చూసుకున్నట్లయితే రీడింగ్ తొంభై వేల కిలోమీటర్లు తిరిగింది. జెన్యున్ రీడింగ్ అండి. క్లస్టర్లో కూడా ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉందండి. చూడొచ్చు, గేర్స్ కూడా చాలా స్మూత్గా పడుతున్నాయి. అలాగే హామ్ రెస్ట్ కూడా అయితే ఉందండి. అలాగే ఒకసారి ఇంజన్ చూపిస్తున్నానండి. యాప్రాన్ చూసుకున్నట్లయితే లెఫ్ట్లో ఉన్న రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ మొత్తం కూడా కంపెనీ పేస్టింగ్తో ఉంది. లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్తో ఉంది. రేడియేటర్ పట్టి ఎటువంటి చేంజింగ్ అయితే కాలేదు. ఎక్కడ ఇంజన్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవు. అలాగే టైమింగ్ చైన్ మారలేదు. అలాగే అమ్రాన్ కంపెనీ బ్యాటరీ ఉంది. ఏబిఎస్ అయితే ఉంది. బానెట్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. మొత్తం లేబుల్స్ అయితే ఉంది. రెండు వేల రెండు వేల పదిహేడు Maruti Suzuki Ertiga V D I S H V S smart hybrid engine car అండి. తొంభై వేలు తిరిగింది. కారు కాస్ట్ ఆరు లక్షల ఇరవై వేల రూపాయలు చెప్తున్నారు. కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరు అందరూ బాగుండాలి. అందరికీ బాయ్.